హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను cabbagefry చేస్తున్నాను. అందరూ ఎలా చేస్తారంటే సన్నగా ముక్కలు తరిగి చేస్తారు. నేనైతే చాలా సన్నగా తురుములాగా చేసేస్తానండి, దాంతో చేస్తాను. ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ చూద్దాము. ఎందుకంటే క్యాబేజీ కానీ క్యాలీఫ్లవర్ కానీ వీటిల్లో పురుగులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ ఆకుల లోపల పొరల్లో పురుగులు ఉంటాయి. ఇవి చూపించడం అంటే నాకు ఇష్టం లేదు, ఎందుకులే అని నేను చాలాసార్లు చూశాను. అందుకే నేనైతే ఇప్పుడు క్లీనింగ్ అయితే నేను పర్ఫెక్ట్గా చాలా నీట్గా క్లీన్ చేసుకుంటాను. అంటే వాటర్ తోటి, వేడి నీళ్ళతోటి ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు నీట్గా కడుక్కుంటానన్నమాట. ఇప్పుడైతే నేను ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. వీటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి వేడి నీళ్ళల్లో కొంచెం సేపు పక్కన పెట్టుకొని మళ్ళీ మంచి నీళ్ళల్లో ఒక 3-4 టైమ్స్ మనం నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్నాక మీరు చేత్తో తరిగి అంటే కట్ చేసుకోగలిగితే సన్నగా తురుముగా, లేదంటే మిక్సీలో కొంచెం మరి పేస్ట్ లాగా కాకుండా తురుము కొబ్బరి పొడి అలా ఎలా వస్తుందో అట్లా తురుముకొని వేసుకునేలాగా అయితే చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో సన్నగా తురుముతున్నాను. చాలా సన్న ముక్కలు అయిపోతుంది, చాలా బాగా వస్తుంది. నేను దీంట్లో చేశాను. ఇది లేని వాళ్ళు పెద్ద జార్లో కొంచెం అట్లా 2-3 సార్లు అలా తిప్పితే సరిపోతుంది, చాలా సన్నగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం అంటే క్యాబేజీ ఫ్రైకి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. అలాగే నేను మెంతులు ఎక్కువగా వాడతాను, ప్రతి కర్రీలో మెంతులు వాడతాను. మెంతులు, తెల్లగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచిది, చాలా బాగుంటుంది. కాకపోతే నేను వెల్లుల్లి కారం వేస్తాను, అందుకని అందులో ఎక్కువ వేసుకుంటాను తెల్లగడ్డలు, అందుకని. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. అది అయిన తర్వాత తురుముకున్న ఇదంతా వేసేసాను క్యాబేజీ. ఇప్పుడు పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా మగ్గనిద్దాము. తర్వాత తీసి అంటే మధ్య మధ్యలో మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత నేను వెల్లుల్లి కారం వేసాను అనమాట. వెల్లుల్లి కారంలో నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చాలామంది ధనియాలు అన్నీ వేస్తారు. నేను అది సింపుల్గా వేసాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం గట్టిగా ఉంది. అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఎలా వస్తుంది అంటే బుర్జీలాగా, ఎగ్ బుర్జీలాగా, cabbage bhurji అన్నమాట. ఇది చాలా బాగుంటుంది టేస్ట్గా. చిన్నపిల్లలు క్యాబేజీ లాంటివి ఎక్కువ తీసుకోరు, కానీ తీసుకుంటారు. ఇలా ట్రై చేయండి. Thank you so much అండి చివరి వరకు వీడియో చూసినందుకు.